ఆంధ్రప్రదేశ్ రాజకీయం deputy CM versus deputy speaker అన్నట్టుగా మారబోతోందా? వాస్తవానికి Pawan కళ్యాణ్ గారు తాజాగా భీమవరం డిఎస్పీకి సంబంధించి ఆ జిల్లా ఎస్పీతో మాట్లాడారు. ఆయన వ్యవహార శైలి, అలాగే అక్కడ జోద శిబిరాలు ఉన్నాయి, పేకాట స్థావరాలు ఉన్నాయి, వాటిని నియంత్రించే విషయంలో డిఎస్పీ మీద పలు ఫిర్యాదులు వస్తున్నాయి, ఆయన మీద పలు అనుమానాలు ఉన్నాయి అనేది, అంటే అవినీతికి పాల్పడుతున్నారు అనేది, ఒక రకంగా చెప్పాలంటే ఆయన్ని సస్పెండ్ చేయాలి, అక్కడి నుంచి విధుల నుంచి తప్పించాలి అన్నట్టుగా వ్యవహారం నడిచింది. అయితే దాని మీద ఇప్పుడు తాజాగా ఆ వ్యవహారం మీద డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డిఎస్పీ ఆర్జీ సూర్యకు మంచి ట్రాక్ రికార్డు ఉంది అనేది, ఆయన అందుకే ఆయనకి ఒక మంచి ట్రాక్ రికార్డు ఉన్న అధికారిగా కూడా పేరుంది అనేది శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు అన్నారు. జయసూర్య వ్యవహార శైలి అలాగే పనితీరుపై నివేదిక అందజేయాలని ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ జిల్లా ఎస్పీని ఆదేశించిన సంగతి తెలిసిందే. విశాఖలో మాట్లాడుతూ ఉపసభాపతి ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జోద శిబిరాలపై గట్టిగా నిఘా పెట్టడం వల్ల ఆయనపై అభియోగాలు వస్తున్నాయని భావిస్తున్నానన్నారు. ఉండిలో జోద స్థావరాలు ఏవీ లేవని, అలాంటి వాటి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందన్నారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం 13 ముక్కలతో ఆడే జోదం తప్పు కాదని కూడా రఘురామకృష్ణరాజు పేర్కొన్నారు. ఉప ముఖ్యమంత్రి ఆయన శాఖలతో పాటు మిగిలిన శాఖలపై కూడా దృష్టి పెట్టడం సంతోషకరమని కూడా వ్యాఖ్యానించారు. అంటే ఇక రాజుగారి వ్యాఖ్యల వెనక ఆంతర్యం ఏంటి అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం. అదే నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు ఒక ఆదేశాలు జారీ చేస్తే, ఒక ఆ వ్యక్తి మీద ఫిర్యాదులు వస్తున్నాయని చెప్తే, లేదు అతను మంచి ట్రాక్ రికార్డు ఉన్న అధికారే అంటూ డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న రఘురామకృష్ణరాజు గారి కితాబ్ ఇవ్వడం వెనక ఆంతర్యం ఏంటి, రాజకీయ కోణం ఏంటి అనేది కూడా ఇప్పుడు మొదలైన చర్చ.